Hello friends, welcome to Sainika Sanjay Reddy retired air force. SSC GD examination సంబంధించిన ఆన్సర్ కీ వచ్చిందంటే చాలామంది నిన్నటి నుంచి పిల్లలు అనేది లింక్ నాకు పంపిస్తున్నారండి, right. So already north Indians కొన్ని ఛానల్ అయితే ఆన్సర్ కీ కూడా చూపిస్తున్నారు, రైట్. ఈ యొక్క SSC GDకి సంబంధించిన ఈ లింక్ సంగతి ఏంటి, అసలు ఆన్సర్ కీ యొక్క సంగతి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, రైట్. దయచేసి ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అతి త్వరలో SSC GDకి సంబంధించిన కట్ ఆఫ్ ఎక్స్పెక్టెడ్గా మన ఆంధ్ర తెలంగాణలో మోస్ట్లీ ఏ విధంగా ఉండొచ్చు అనే వీడియో కూడా మీ ముందుకు తీసుకుని రావడం అయితే జరుగుతుంది సైనిక నుంచి, రైట్. సో ఇక్కడ మనకు SSC GD వాళ్ళు ఒక లింక్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ లింక్ వచ్చేసి ఆన్సర్ కీకి సంబంధించిందండి, రైట్. సో మనం చూద్దాం ఆ లింక్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూద్దామండి. ఒక మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. మీకు లింక్ క్లిక్ చేయగానే ఆ లింక్ మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. సో ఇక్కడ మనకు రోల్ నెంబరు పాస్వర్డ్ మనకు ఎంటర్ చేసిన తర్వాత, so roll number password enter చేసిన తర్వాత వచ్చేసి మనకు ఒక ఈ విధమైన మనకు ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరుగుతుంది. మీలో చాలామంది దీన్ని చూసింటారు, రైట్. సో అందుకే నేను పెద్దగా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో దీని తర్వాత వచ్చేసి పర్సనల్ డీటెయిల్స్ మాత్రమే రావడం జరుగుతుంది. ఇక్కడ లింక్కు సంబంధించి మీ యొక్క పర్సనల్ యొక్క ఎగ్జామినేషన్ ఏదైతే షిఫ్ట్ జరిగిందో దానికి సంబంధించి ఎక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ లేదు, ఎక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ లేదు. కొన్ని ఛానల్స్ అయితే ఆన్సర్ కీ కూడా చూపిస్తున్నారు, వాళ్ళు ఏ ఇయర్ ఆన్సర్ కీ తీస్తున్నారో మనకేం అర్థం కావడం లేదు, రైట్. సో ఆబ్వియస్లీ అండి ఈ లింక్ ఫేక్ కాదు. సో ఈ లింక్ అనేది ఫేక్ కాదు, మనం గమనించాలి. లింక్ అనేది ఆబ్వియస్లీ మనకు ఫేక్ అయితే కాదు, రైట్. సో మరి ఏంటి సార్ అంటే మనకు SSC GD మన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వల్ల ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత 1 or 2 days లోపల జస్ట్ ఒక లింక్ యాక్టివేట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత 3 days కానీ 4 days కానీ మ్యాక్సిమం 3 డేస్లో కావచ్చు, 4 డేస్లో కావచ్చు. కొన్ని కొన్ని అంటే కొన్ని డైరెక్ట్గా ఏంటంటే మనకు జస్ట్ లింక్ యాక్టివేట్ చేశారు, ఇమీడియట్గా నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ మీకు ఆన్సర్కి కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. రీసెంట్గా మనకు ఢిల్లీ పోలీస్ కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి లింక్ యాక్టివేట్ చేసిన సెకండ్ డే థర్డ్ డే మనకు అక్కడ ఆన్సర్కి చూసుకునేదానికి అవైలబిలిటీ కల్పించారనమాట. అర్లియర్ ఏమవుతుండే అంటే ఇంకా కొంచెం ముందు ఏమవుతుందంటే జస్ట్ మనకు 1 వీక్ అనేది ఒక డ్యూరేషన్ పీరియడ్ ఉండే, 1 వీక్ లోపల ఆ లింక్ అనేది యాక్టివేట్ అయ్యి ఆన్సర్కి రావడం జరుగుతుంది. బట్ ఇక్కడ మనకు ఇప్పుడు వచ్చేసి SSC GD exams అయిపోయాయి 7thకు, 8thకు మనకు లింక్ యాక్టివేట్ అయ్యింది. మోస్ట్లీ మనం ఏదైతే చెప్పుకున్నామో లాస్ట్ టైం 12th లోపల మనకు 12th కానీ 13th కానీ మనకు ఆన్సర్కి వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది అనేసి ఎక్స్పెక్టెడ్గా దాని బిఫోరే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. దాని బిఫోరే వచ్చే ఛాన్స్ ఉంది. బట్ రైట్ now just లింకే యాక్టివేట్ అయింది, కానీ మనకు ఆన్సర్ కీస్ ఇవన్నీ ఏం లేవండి. వాళ్ళు ఆల్రెడీ మేము చూసాము, మేము ఇది చేసాము అది చేసామంటే ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. జస్ట్ లింక్ యాక్టివేట్ అయింది, ఆన్సర్ కీ అనేది రాదు. ఇది కామన్గా SSC GD SSC వాళ్ళు చేసే రెగ్యులర్ ఎక్సర్సైజే. ఇమ్మీడియట్గా ఎగ్జామ్ అయిపోతానే లింక్ యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది ఆన్సర్ కీకి సంబంధించి. బట్ లాస్ట్ టైమ్స్లో పాపులర్ కాలేదు, ఇప్పుడైతే పాపులర్ అవుతుంది SSC GD, right. So 3 days mostly, 2 days 3 days. ఈరోజు 9th, 10th, 11. So mostly 11 కానీ 12 కానీ మీకు అక్కడ ఆన్సర్ కీ చూసుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట, రైట్. సో ఇక్కడ ఇది 100% ఫేక్ కాదు, రియలే, రైట్. అది మనం గుర్తించాల్సిన విషయం అన్నమాట. ఎవరైతే చూడండి మేము మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నాం, మంచి స్కోర్ తెచ్చుకోగలుగుతున్నాం అనుకున్న వాళ్ళు మీరు ఆగద్దండి. మీ ప్రిపరేషన్ ఏదైతే రన్నింగ్ ఫిజికల్కి సంబంధించి ఉందో ఆ ప్రిపరేషన్ అనేది మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, రైట్. సో ఎంత స్కోరు అయితే మంచి స్కోర్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ అనే వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి అతి త్వరలోనే, రైట్. సో ఈ కీ వచ్చిన తర్వాత ఒకసారి మీరు కూడా చూసుకోవాలండి. కీ కామన్గా కీ వచ్చిన తర్వాత మీకు 7 days మీ అబ్జెక్షన్స్ ఏదైతే క్వశ్చన్స్లో ఈ క్వశ్చన్ తప్పు ఉంది, దీనికి మనకు కరెక్ట్ ఆన్సర్ ఇది కాదు, వేరే ఆన్సర్ ఇది అని మీరు గమనించగలిగితే, రైట్. సో మీరు దానికి అబ్జెక్షన్స్ రైజ్ చేసేదానికి 7 days time ఇస్తారు, గుర్తుంచుకోవాలి. అదే అందుకే మీకు మీ క్వశ్చన్ పేపర్లో ప్రతి మీరు ఆన్సర్ కరెక్ట్గా పెట్టారా లేదా అనేది విషయం కాదు, కానీ అక్కడ ఆ క్వశ్చన్కు తగ్గ ఆన్సర్ కరెక్టా కాదా అని చెక్ చేసుకునేదానికి మనకు ముందే కీ ఇచ్చేసి ఒక 7 days time period ఇస్తాడనమాట. దాన్ని యాక్టివేట్ అంటే దాని అబ్జెక్షన్స్ రైజ్ చేసేదానికి. There after వాళ్ళ అబ్జెక్షన్స్ క్లియర్ చేసిన తర్వాత అన్ని ఫైనల్ అనుకున్న తర్వాత మళ్ళీ రిజల్ట్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మోస్ట్లీ ఏప్రిల్లో మనకు ఈ రిజల్ట్స్ రావడం అయితే జరుగుతుంది ఎస్ఎస్సికి సంబంధించి. సో ఇంకా లింక్ అనేది యాక్టివేట్ అయ్యింది అఫీషియల్గానే, బట్ ఇక్కడ మనకు కీ రాలేదు, గమనించాలా ప్రతి ఒక్కరు. ఓకే, ఈ యొక్క లింకు డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింకు. అందులో ఈ లింకు మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ లింక్ త్రూ మీరు టైం టు టైం చెక్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. Okay friends, thank you very much. Jai Hind.